హలో అన్నా నమస్తే నేను ప్రేమరాజ్ చెప్పండి సార్ పాట మీద కొంచెం అందరికి ఇబ్బందికరంగా ఉన్నది మీ పాట పెట్టాలని మేము వీడియోల మీద వీడియోలు పెట్టినాం మేము పెట్టినోళ్ళమే గానీ అప్పుడు అప్పుడు ఆవేదన ఉండే గానీ ఇప్పుడు మళ్ళీ చేసిన దాన్ని మళ్ళీ దీని చూసి బాధ అనిపిస్తుంది కీరవాణి ఎందుకన్నా చేయటం ఎవరు చేయాలి ఏ తెలంగాణ మంది లేరు ఎవరైనా ఒక సంగీత దర్శకుని పేరు చెప్పు అన్నా ఒక సంగీత దర్శకుని పేరు చెప్పు ఒక సంగీత దర్శకుడు ఏందన్నా ఇవి ఎంత మంది లేరు అన్నా నేను పది మందిని చూపిస్తాను నేను అడుగుతున్నా కదా ఒక్క సంగీత దర్శకుని తీరవాణిని తలదన్న సంగీత దర్శకుని ఒక పేరు చెప్పు నాకు తెలంగాణ ఇచ్చింది తెలంగాణ మనకు రాష్ట్రం ఇచ్చిన సోనియా తెలంగాణ ఆడబిడ కాదు అసలు వాస్తవానికి భారతదేశం అనితో కూడా కాదు పాపం ఒక ఒక ఇటలీ ఒక ఇటలీకి చెందిన అమ్మాయి ఆమె ఇచ్చిన స్వతంత్రము ఆమె ఇచ్చిన తెలంగాణ మనకు సంబరం అయినప్పుడు ఒక అనుభవము అంటము నేను సినిమా కూడా చూడలేదు అయిన నేను సినిమా సినిమా మన దగ్గర చేస్తాము ఇప్పుడు క్యాసెట్లు వందల వేల మంది ఉన్నారు ఆ పాటలు కూడా సినిమా చేశాడు నా సినిమా బ్రహ్మాండంగా చేశాడు అర్జున్ ఉన్నాడు రవి కళ్యాణ్ ఉన్నాడు నీ నా సినిమా పెట్టుకోలేను కదా నీ సినిమా కదా అది నీ సినిమా అయితే అసలు పట్టించుకోవా నువ్వు సినిమా కీరవాన్ని పెట్టుకో పెట్టుకో అని పట్టుకో తెలంగాణ ఆత్మగౌరవం కదన్నా మాకు సంబంధం లేదా నేను నాకు చెప్పిన దానికి నీకు జవాబు ఇవ్వలేదు ఒక సోనియా గాంధీ భారతదేశ స్త్రీ కాదు ఆమె ఆమె బతుకు లైవ్నే పోగొట్టుకున్నది తెలంగాణ రాష్ట్రం అయినా మనం దాని స్తంభరాలు పడుతున్నాము గౌరవం దాన్ని ఎవడో ఎవడో వచ్చి ఎవడో ఏదో చేస్తే గౌరవానికి నువ్వు తినే ఉంటాయి కదా అది ఏ ప్రాంతం పండించుకోడు ఇప్పటికి ఎవడు చెప్పాడు ఎన్ని చేతుల కష్టమో అని ఎవడు చెప్పడు దానికి దీనికి ఏం సంబంధం అన్న అట్లాంటప్పుడు తెలంగాణ తెచ్చుకోవాలి సంబంధం అట్లాంటప్పుడు తెలంగాణ తెచ్చుకోవాలన్నా ఎందుకు ఎందుకు తెలంగాణ గురించి నువ్వు మాట్లాడినావు చెప్పి అట్లయితే అట్లా అనుకుందాం మరి సోనియా ఇచ్చిన తెలంగాణను తెలంగాణ మాకెందుకని వదిలేస్తారా మరి తెలంగాణ కాదన్న ఢిల్లీలో ఎవరున్నా ఎవరున్నా చేయాలి అది టెక్నికాలిటీ ఆత్మగౌరవం వేరు టెక్నికాలిటీ వేరన్నా టెక్నికాలిటీ వేరు ఆత్మగౌరవం వేరన్నా టెక్నికల్ గా రాసుకున్న కవికి ఒక ఆలోచన ఉంటది అంటే మా ఆస్కార్ గ్రహితలు కావాలనే ఆస్కారం నాకు ఎందుకు మీకేంది కా నస్కారం ఆస్కారం తెలంగాణ ప్రజలకి బానిస మీరు కీర్తికి బానిస కీర్తి వద్దులే మరి మరి ఏందన్నా మా కోపం వస్తుంది ఇట్లా చేస్తే మీకు శాతన అయితే ఆ కీర్తిని తగ్గించే ప్రయత్నం చేయి కాదు మీ కీర్తిని ఎవరి కీర్తిని ఎవరికే అన్న మీకు శాతం ఆ కీర్తి తల నడిచే తందుకు ప్రయత్నం చేయి కీర్తికి మీ కీర్తికి మీ కీర్తి మీద ఎవరికి అసూయ లేదు మరి నీకెందుకు కీర్తి కావాలని మన సత్తులు మరి కండుతే నీకుంటది కీర్తి మీకు ఇది అవసరం అంటున్నా ఖచ్చితంగా అవసరం నాకు కాదు ఆ పాలనలో తెలంగాణకి ఏది అవసరమో అది అవసరం మీకు వ్యక్తిగతం ఏమి ఉండదు దాంట్లో నాకు వ్యక్తిగతం అంటలేనే ఇప్పుడు కూడా వ్యక్తిగతం కాదు అది మీరు కాదు పాట మీరు ఎట్లా నిర్ణయం తీసుకుంటారో ఇప్పుడు నేను అడగాలా ఆ నేను అడగాలా వచ్చి కాదు సరే అప్పుడు మాట్లాడకపోతే ఇప్పుడు రైట్ లేదా అప్పుడు మాట్లాడకపోతే ఇప్పుడు రైట్ లేదా అసలు కాదే రైట్ ఉంటే ఏం చెప్తా ఇవే నీకేదన్నా చాతనైతే నా కీర్తి తల నరికి తందు కంకణం కట్టుకుంటా ఆ పంజి నీ కీర్తి జోలికి ఎవరి వత్తడా అన్న మాకు ఏమవ్వదో కీర్తి కావాలంటే ఈ అదనొప్పికి కీర్తి ఎందుకు ఇది అంటున్నా నీకు ఉండే తప్పు ఉన్నదా తప్పు ఉన్నదా ఏమన్నా లేదు నేను తప్పు ఒప్పు అంట లేను తక్కువ కీరవాణి కీర్తి లేదు ఆ కీర్తి ఎవరికి కావాలనో వాళ్ళకి తెలిసి ఉంటది కానీ ఇప్పుడు నేను నేతితో మాట్లాడే సమయంగా కూడా నేను లేను తెలంగాణలో గల్లి తెలంగాణలో ఒక గల్లీ గల్లీలో ఉన్న మ్యూజిక్ డైరెక్టర్ అంతకంటే బానే చేస్తాడు ఓ తండ్రి నేను ఇంతసేపు చేపు మాట్లాడిందంటే దానికి దేనికోసం మాట్లాడిన